తనయందునఖిలభూతములందు నొక భంగి సమహితత్వంబున జరగువాడు, పెద్దల బొడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతుల్ సేయువాడు, కన్నుదోయికి నన్యకాంతలడ్డంబైన కన్నుదోయికిన్ అన్యకాంతలడ్డంబైన మాతృభావము చేసి మరలువాడు, తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనులగావ చింతించువాడు, సఖుల ఎడ సోదర స్థితి జరుపువాడు, దైవతములంచు గురువుల దలచువాడు, లీలలందును బొంకులు లేనివాడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిపా. ఈ పద్యం బమ్మెర పోతన గారు రాసిన భాగవతం సప్తమ స్కంధంలోని ప్రహ్లాద చరిత్రలోని ప్రహ్లాదుని యొక్క గుణగణములను తెలియజేసే చక్కని సీసపద్యం. ఈ పద్యంలో పోతన గారు ప్రహ్లాదుని యొక్క గుణములను కీర్తించడం జరిగింది. ప్రహ్లాద చరిత్రను ధర్మరాజుకు నారదుడు విన్నవిస్తున్నాడు. అయ్యా అధిప అన్నాడు. ఓ ధర్మరాజా, తనయందున్ అఖిల భూతములందున్ ఒక భంగి సమహితత్వంబున జరగువాడు. తన యొక్క యోగక్షేమాల పట్ల ఎంత జాగ్రత్తతో ప్రహ్లాదుడు వ్యవహరిస్తాడో అట్లాగే ప్రపంచంలో ఉన్నటువంటి సర్వభూతములయందు ప్రతి ప్రాణియందు కూడా అంతే జాగ్రత్త వహిస్తాడు. అంటే తన పట్ల తాను ఎంత జాగ్రత్త తీసుకుంటాడో, తనను తాను కాపాడుకోవడానికి తన పట్ల తనకు ఎంత ప్రేమ ఉంటుందో మరి అది అందరికీ సర్వసాధారణమైనటువంటి విషయమే. మన శరీరం పట్ల, మన పట్ల, మన అనుకున్నటువంటి వారి పట్ల మనకు మమకారం ఉండడం అనేటటువంటిది సర్వసాధారణం. కానీ ప్రహ్లాదుడు అందరిలా కాదు. తన యందున్ అఖిల భూతములందు సర్వప్రాణులయందు కూడా సమానమైనటువంటి భావమును కలిగి ఉండడం అనేటటువంటిది అది సర్వసాధారణమైనటువంటి విషయమైతే కాదు, అది అనితర సాధ్యమైనటువంటి విషయం. అటువంటి గుణములు కలిగినటువంటి వాడు ప్రహ్లాదుడు అన్నాడు. మరి తల్లిదన్ పెద్దల పొడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతుల్ సేయువాడు. పెద్దల పొడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతుల్ సేయువాడు. పెద్దవారు ఎవరైనా ఎదురవుతే మరి వారి దగ్గరికి వెళ్ళి ఒక సేవకునిలాగా వెళ్ళి వారికి నమస్కారం చేసి వచ్చేటటువంటి వాడు, తప్పకుండా వందనమాచరించేటటువంటి గుణము కలిగినటువంటి వాడు. కన్నుదోయికిన్ అన్యకాంతలడ్డంబైన మాతృభావము చేసి మరలువాడు. తన కంటికి ఎవరైనా పరస్త్రీలు కనబడితే తల్లి భావన చేసి తప్పుకుంటాడు, పక్కకు జరిగి వారికి దారి ఇస్తాడు. అంతటి సుగుణవంతుడు ప్రహ్లాదుడు. అంతేకాదు, తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనులగావ చింతించువాడు.
తన తల్లిదండ్రుల పట్ల ఎంతటి ధర్మబద్ధమైనటువంటి వాత్సల్యమును కలిగి ఉంటాడో అదే విధంగా దీనుల పట్ల కూడా వ్యవహరిస్తాడు. మరి దీనస్థితిలో ఉన్నటువంటి వారి పట్ల కూడా తల్లిదండ్రులు అనేటటువంటి తలంపుతో మెలగేటటువంటి గుణం కలిగినటువంటి వాడు. సఖులయడ సోదర స్థితి జరుపువాడు, స్నేహితులను సోదర భావంతో చూసేటటువంటి వాడు. దైవతములంచు గురువుల దలచువాడు, గురువులను దేవుళ్లతో సమానంగా భావించేటటువంటి వాడు. లీలలందును బొంకులు లేనివాడు, హాసమాత్రానికి కూడా నవ్వులాటకు కూడా అబద్ధమాడనటువంటి సుగుణవంతుడు. మరి లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిప, అంతటి మర్యాదస్తుడయ్యా ప్రహ్లాదుడు అంటూ ప్రహ్లాదుని యొక్క గుణములను గురించి కీర్తిస్తున్నాడు నారదుడు, ధర్మరాజుతో చెప్తున్నాడు.